అందరూ నమస్కారం. మూత్రం మంట, మూత్రం తక్కువగా రావడం అంటే యూరిన్ తక్కువ అవడం, అలాగే యూరిన్ మంట ఉన్నప్పుడు ఇది జలబ్రాహ్మి, ఈ జలబ్రాహ్మి ఈ కాడలు, ఇలాంటి కాడలు తీసుకుని దంచి రసం ఓ చెంచా రసం, అర చెంచా పటిక బెల్లం కలిపి తీసుకోవాలి. పొద్దున్న ఒకసారి, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలా తీసుకుంటే ఒక నాలుగైదు రోజులు పాటు వాడితే ఆ మూత్రం మంట తగ్గుద్ది, మూత్రం కూడా ఫ్రీగా అవుద్ది అనమాట. జలబ్రాహ్మి జలబ్రాహ్మి కాండంతో సహా తీసుకొని కొంచెం దంచి రసం తీసి చెంచా రసం, అర చెంచా పటిక బెల్లం కలిపి తీసుకోవాలి. ఒక మోతాదు అనమాట. అలా పొద్దున్న చెంచా రసం, అర చెంచా పటిక బెల్లం, అలాగే మధ్యాహ్నం ఒక చెంచా రసం, అర చెంచా పటిక బెల్లం, రాత్రి కూడా అంతే, చెంచా రసం, అర చెంచా పటిక బెల్లం రాత్రి భోజనం ముందు అది తీసుకుని కొంచెం మంచినీళ్ళు తాగాలన్నమాట. అలాగా నాలుగైదు రోజులు చేస్తే ఆ మూత్రంలో మంట తగ్గిపోద్ది, ఆ మూత్రం కూడా సాఫీగా అయిపోద్ది అనమాట. అలా మూత్రం మంటకి మూత్రం సరిగా అవ్వకపోతే ఈ జలబ్రాహ్మి కాడ రసాన్ని వాడుకోవచ్చు. నమస్కారం.